సోదరులందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న మాట్లాడుతూ ఇక్కడ రైతాంగానికి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు మరి ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలని అడిగారు. అసలు first of all Congress party నాయకులకు పసుపు బోర్డు విధానం ఏంది, పసుపు బోర్డు ఏ మంత్రిత్వ శాఖ కిందికి వస్తుందో తెలిసి మాట్లాడాలి. కేంద్ర బడ్జెట్లో పసుపు బోర్డు ప్రస్తావన లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న మాట్లాడారు. అసలు వాస్తవంగా పసుపు board first of all Congress party నాయకులు తెలుసుకోవాలి, అది వాణిజ్య శాఖ కిందికి వస్తుంది. దానికి ప్రత్యేకించి కేంద్ర బడ్జెట్లో బడ్జెట్ అంటూ ఉండదు. పసుపు బోర్డు కానీ, తేయాకు బోర్డు కానీ, పొగాకు బోర్డు కానీ, హార్టికల్చర్ బోర్డు కంటూ కేంద్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్లో అట్లా ఉండదు. వాణిజ్య శాఖ పరిధిలోకి వచ్చే పసుపు బోర్డుకు ఏదైతే గత 17వ పార్లమెంట్లో మా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, మా స్థానిక శాసనసభ్యులు రాకేష్ రెడ్డి అన్నగారి కృషి వల్ల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నిజామాబాద్ పట్టణాన్ని తీసుకొచ్చి ఆయన ద్వారానే తెలంగాణ ప్రాంతంలో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పించి అది నిజామాబాద్ ప్రాంతంలో ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు. దానికి సంబంధించిన 17వ పార్లమెంట్లో కేంద్ర కేబినెట్ ఆమోదం పొంది రాష్ట్రపతికి దాని ఏదైతే పసుపు బోర్డుకు సంబంధించిన ఫైల్ పంపించడం ద్వారా రాష్ట్రపతి ఆమోద ముద్ర తెలిపి గజెట్ నోటిఫికేషన్ 17వ పార్లమెంట్లో ఇచ్చారు. అది తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు అలా మాట్లాడడం చాలా తప్పు. కాంగ్రెస్ పార్టీ దినదినానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో దిగజారిపోతూ ఉన్నది. ఈ ప్రాంతంలో నిన్న జరిగిన బడ్జెట్లో నిజామాబాద్ జిల్లాకు కానీ ఆర్మూర్ ప్రాంతానికి కానీ ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అలాగే ఆలూరు మండలం నూతనంగా అయిన మండలాలకు కూడా మౌలిక సదుపాయాల కొరకు కూడా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, పంచాయతీరాజ్ బిల్డింగ్లు కానీ, పోలీస్ స్టేషన్ కానీ ఈ నూతన భవనాలు నిర్మించడానికి ఆర్మూర్ నియోజకవర్గానికే కాదు, తెలంగాణ ఏర్పడిన కొత్త మండలాలకు కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మాట్లాడడం సిగ్గుచేటుగా ఉంది. ఒక్కసారి తెలుసుకొని ఈ పసుపు బోర్డు ఏదైతే ఉందో ఏ శాఖ పరిధిలోకి వస్తుంది, మరి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఎలా ఉంటుందని తెలుసుకొని మాట్లాడు. అలాగే రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం దానికి కొర్రీలు పెడుతూ ఎన్పి అయిన దానికి అంటే ఓవర్ ఏదైతే లోన్ ఉందో వాటికి ఇవ్వము, మరియు IT కట్టిన వాళ్ళకి ఇవ్వము, ఇలా రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ తెలంగాణ రైతులు మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అలాగే మా స్థానిక శాసనసభ్యుడు ఇక్కడ ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎస్సీ, బీసీ, మైనార్టీ, దళిత వర్గాలకు ఉపయోగపడే విధంగా సమీకృత పాఠశాల తీసుకురావాలని ఆయన పోరాటం చేస్తూ ఉంటే నిజామాబాద్ ప్రాంతం ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి సమీకృత పాఠశాల మంజూరు చేసిన తర్వాత మరియు కొడంగల్కు మరి ఖమ్మం తీసుకెళ్లారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గు ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంత SC, ST, BC, minority, దళిత వర్గాలకు ఉపయోగపడే ఈ పాఠశాలను తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేయండి. కానీ అవగాహన లేకుండా మాట్లాడితే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఎందుకంటే అవగాహన లేని మాటలు మాట్లాడి ఇబ్బందుల పాలు కాకుండా చూసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా ఆలూరు మండలి తరఫున హెచ్చరిస్తాము.
కాంగ్రెస్ నాయకులు మా ఆలూరు మండలంలో పిహెచ్ఎస్సి నేనే పోయి తీసుకొచ్చిన, నేనే శాంక్షన్ చేయించిన అని పత్రికా ప్రకటన కానీ మీడియా సమావేశం కానీ నిర్ణయించి చెప్పడం జరిగింది. ఆ పిహెచ్ఎస్సి అనేది గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మా ఎమ్మెల్యేకు సాతకాకనో మీరే తీసుకొచ్చిన గొప్ప చెప్పుకోవడం కాదు. ఒకవేళ మీకు దీని ఒక ప్రూఫ్ కావాలంటే నేను ఇప్పుడే పత్రికను గత ప్రభుత్వం చేసిన దానిలో ఆలూరు పిహెచ్ఎస్కి ఎంత వచ్చింది, ఎవరు చేసిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా గత ప్రభుత్వం చేసిందా అనేది కాంగ్రెస్ నాయకులు చేసుకోవాలి. ఇంకోటి, ప్రోటోకాల్ పాటించకుంటే ఒకసారి ఆల్రెడీ అనుభవం అయింది ఆలూరు కాస్త ఎట్లుంటుంది అనేది. ప్రోటోకాల్ పాటించకుండా ఇసుంటి చేస్తే రెండోసారి రిపీట్ కాకుండా చూసుకోవడమని కోరుతున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యేకు ఏం కాదని మీరు అనుకుంటున్నారచ్చు, కానీ మా ఎమ్మెల్యే ప్రజానాయకుడు, ప్రజల చేత ఎన్నుకోబడినాడు. ఏమైనా కానీ ప్రతిదీ ప్రోటోకాల్ ప్రకారమే ఉంటాం. ప్రోటోకాల్ పాటించకుంటే మాత్రం ఆలూరులో ఇంతకుముందు పెద్ద ఎత్తులో అడ్డుకున్నాం, అంతకంటే రెట్టింపు చర్య అవుతుందని మీకు హెచ్చరిస్తున్నాం.